Hello everyone, నేను మీ Leela Soujanya. Welcome to Gagan and Moksha channel. ఈ వీడియోలో బియ్యపిండితోటి వడియాల రెసిపీని అయితే షేర్ చేసుకుంటున్నాను. ఎక్కడా కూడా వడియం తుంపులు కాకుండా పర్ఫెక్ట్గా రౌండ్గా బిల్లలు బిల్లలుగా వచ్చేటట్టుగా ఈ రెసిపీని అయితే చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఇంకా జీలకర్ర, కాస్తంత కరివేపాకు అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనకు కావాలంటే పచ్చిమిర్చికి బదులుగా ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, లేదంటే కారం అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ పేస్ట్ని అయితే కొంచెం బరకగా కొన్ని వాటర్ వేసుకొని అయితే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ని పోసుకుందాం. ఒక కప్పు పిండికి 6 కప్పులు వాటర్ని అయితే పోసుకొని ఎసురుని బాగా కాగనివ్వాలన్నమాట. దాంట్లోనే టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇందాక మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని వాటర్ బాగా మరిగేదాకా అయితే బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక కప్పు పిండికి కప్పున్నర దాకా వాటర్ని పోసుకొని పిండిలో ఏమాత్రం కూడా ఉండలు లేకుండా సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి. మొత్తం మీద ఒక కప్పు పిండికి 7.5 నుంచి 8 కప్పుల వరకు వాటర్ అయితే పడతాయి. మరీ ఎక్కువ వాటర్ పోసుకోకూడదు, మరీ తక్కువగాను పోసుకోకూడదు. పోసుకున్న వాటర్ అనేవి బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంటుంది కదా, దాన్ని అయితే కొంచెం కొంచెంగా పోసుకుంటూ బాగా తిప్పుకుంటూ ఉండాలి, ఏ ఉండలు కట్టకుండా. పిండిని బాగా కుక్ అవ్వనిస్తే చిక్క పడుతుంది, ఆరే కొంది ఇంకా బాగా చిక్క పడుతుంది అనమాట. నెక్స్ట్ ఇంక ఈ వడియాల్ని ప్లాస్టిక్ షీట్స్ మీద అయినా పెట్టుకోవచ్చు, క్లాత్ మీద పెట్టుకోవాలనుకుంటే ఫస్ట్ ఏ క్లాత్ని అయితే తడి చేసుకోవాలి. ఇంకా తడి చేసుకున్న క్లాత్ మీద అయితే వేసుకోవాలన్నమాట వడియాలు. వడియాల పిండి అనేది చల్లారే కొంది బాగా చిక్కపడుతూ ఉంటుంది. వేడి మీద కొంచెం ఫాస్ట్గా పెట్టుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. బాగా చల్లారిన తర్వాత చిక్కగా అయిపోయిందని చెప్పేసి నార్మల్ వాటర్ కలుపుకుందాం అనుకుంటారు. అలా వాటర్ కలిపితే మాత్రం ఆ వడియాలు అనేవి సరిగ్గా తీయటానికి రావు, బ్రేక్ అయిపోతూ ముక్కలు ముక్కలు అయిపోతాయి. వడియం అనేది పర్ఫెక్ట్గా అయితే రాదు. అయినా ఈ రోజుల్లో వడియాల రెసిపీ అనేది ఎవరికి రాదు, అందరికీ వచ్చిన రెసిపీయే కదా అనుకోవచ్చు. మేము కూడా ప్రతి సంవత్సరము వడియాలు అయితే పెడుతూనే ఉంటాము. కానీ రిఫరెన్స్ కోసం అయితే ఒకసారి అయితే యూట్యూబ్లో వీడియో ఖచ్చితంగా చెక్ చేస్తాను. ఇలానే నాలాగా చాలామంది అయితే చెక్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే హెల్ప్ఫుల్గా ఉంటుందని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే వడియాలు మొత్తం కూడా చీరలో ఆల్మోస్ట్ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. వడియాలు పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత 4 అవర్స్కి అయితే ఇలాగా చాలా వరకు ఎండిపోయాయి అన్నమాట. ఎక్కడన్నా కొంచెం చిక్కగా ఉన్న చోట లైట్గా ఉండలు ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ దాకా అయితే వెయిట్ చేస్తే సాయంత్రానికి అయితే ఇంకా బాగా ఎండిపోయాయి వడియాలు మొత్తం కూడా. వడియాలు అనేవి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఎండిపోయాయి, శారీలో కలిసిపోయినట్టుగా ఉన్నాయి. సో ఇప్పుడు వీటిని అయితే శారీ నుంచి అయితే తీసుకోవాలి. సో ఫస్ట్ అయితే శారీని ఉల్టా అయితే వేసి వాటర్ చల్లుకుంటున్నాం అనమాట వడియాలు వెనక సైడ్. సో వాటర్ చల్లుకుంటే వడియాలన్నీ కూడా నానుతాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఇలా చేతులతోటి తీసేయడమే, చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి. అదే మీరు కానీ పేపర్ షీట్ మీద కానీ పెట్టుకుంటే వాటర్ చల్లే పని కూడా లేదు, ఎండిపోతే జస్ట్ ఇలా తీసేస్తేనే ఈజీగా వచ్చేస్తాయి. తీసిన వాటన్నిటిని కూడా మళ్ళీ ఇంకొకసారి అయితే ఎండలో ఎండ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం వాటర్ పోసుకొని తీసాం కదా క్లాత్ మీద పెట్టుకుంటే, అదే పేపర్ షీట్ మీద తీయడం అయితే ఇంకా వాటిని ఎంచక్కా కొంచెం ఎండకు పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. వీటిని అయితే నెక్స్ట్ డే కూడా ఎండ పెట్టుకోవాలి.
సో చూడండి, పర్ఫెక్ట్గా వడియాలు అనేవి బిల్లలు బిల్లలుగా చాలా బాగా వచ్చాయి. అండ్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా వడియాలు అనేవి చాలా బాగా పొంగాయి. చాలా క్రిస్పీగా గుల్లలు గుల్లలుగా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. సో బియ్యపిండితోటి వడియాలను అయితే మేమైతే ఇలా పెట్టుకున్నాము. Thanks for watching my video. Please subscribe.